భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించే నేపథ్యంలో ఆనాటి బ్రిటిష్ ప్రధాని అట్లీని ఉద్దేశించి బ్రిటిష్ విలేకరి అడిగే ప్రశ్న, భారతదేశంలో స్వాతంత్రం ప్రకటించవలసినటువంటి పరిస్థితులు కానీ, ఉద్యమం కానీ, ఒత్తిడి కానీ లేదు, ఇలాంటి పరిస్థితుల్లో స్వాతంత్రాన్ని ఎందుకు ప్రకటించవలసి వచ్చింది అని విలేకరి అడగగా, దానికి సమాధానంగా భారతదేశంలో ఒత్తిడి ఇదివరకు కంటే లేదు, కానీ భారతదేశం వెలుపల సుభాష్ చంద్రబోస్ చేస్తున్నటువంటి ఒత్తిడి అది మన బ్రిటిష్ ప్రభుత్వానికే, ఈస్ట్ ఇండియా గవర్నమెంట్కే పెద్ద ప్రమాదం తెచ్చే పరిస్థితులు ఉన్నందున స్వాతంత్రాన్ని ప్రకటించవలసి వచ్చిందని చెప్పగా, ఆ వీరుడైనటువంటి సుభాష్ చంద్రబోస్ యొక్క వీరత్వాన్ని, ఆజాద్ హింద్ ఫౌజ్ నినాదానికి ఉన్న పదునేంటో తెలియజేయాలని ఈ పద్యాన్ని రాశాను. సామాన్య జనులను సైన్యంబుగా చేసి ఆంగ్ల పాలన పైన నంగలార్చి వలస పాలన పీడ వర్ధిల్లనీయక తెల్లవాడి ఎదను గొల్లజేసి భారతీయులలోన బహుధైర్యములు పెంచి భారతాంబ స్వేచ్ఛకు బాటలేసి ఆజాద్ హింద్ ఫౌజ్ తారకా మంత్రమే ఆంగ్ల రక్కసి పీచ మంతు చూసి ధీర వీర ధైర్య కదన దీక్షభూని మాతృభూమి దాస్య మనిషి మాన్యనేత భావనారాయణ నమ శివాయ రూప రామ సుగుణామృతోజ్వల రాజమకుట. సామాన్య ప్రజల్లో యుద్ధ స్ఫూర్తిని నింపి ఆంగ్ల పాలనపైన ఉక్కు పాదం మోపి ఆంగ్ల పాలన ఇంకా వర్ధిల్లనీయకుండా భారతదేశంలో ధైర్యాన్ని నింపి భారతీయులకు స్వేచ్ఛామృతాన్ని రుచి చూపించినటువంటి మహానేత ఆజాద్ హింద్ ఫౌజ్ అంటూ భారతీయుల్లో నరనరాన దేశభక్తిని పెంపొందించి నాకు రక్తం ఇవ్వండి మీకు స్వాతంత్రం తీసుకొస్తామని చాటి దేశ స్వాతంత్రానికి బాటలేసిన సుభాష్ చంద్రబోస్కి జోహార్. ఇలాంటి దేశభక్తి పద్యాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్. నమస్కారం.